chiru agritechకి స్వాగతం అండి. మా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు. అయితే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వరి వెరైటీ KNM డెబ్బై ఏడు పదిహేను అండి. ఈ వరి వెరైటీ బీపీటీలు రకాలైన అన్ని వెరైటీల్ని తొక్కేసిందండి. ఎందుకనంటే ఫెర్టిలైజర్ విషయంలో BPT వెరైటీలకి ఆరు దఫాలు ఫెర్టిలైజర్ వేసారండి కొన్ని ఏరియాలో. ఈ వెరైటీకి మటుకు నాలుగు దఫాలే ఫెర్టిలైజర్ పడ్డాయండి. ఎటువంటి డిసీజెస్ లేవండి. అయితే ఎన్నులు చూడండి ఏ విధంగా ఉన్నాయో, ఎన్ని బస్తాలు దిగుబడి వస్తుందో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. అయితే ఇదే వీడియోని మీరు చూస్తూ ఉండండి. లాస్ట్న BPT వెరైటీ కూడా వస్తుందండి. రెండుటి మధ్య వ్యత్యాసం మీకే కనపడుతుందండి. అయితే ఈ వెరైటీల్ని BPT వెరైటీలు ప్లస్ MTU రకాలు కొన్ని జిల్లాల్లో వేస్తారండి. ఏ వాటికి బదులు ఈ KNM డెబ్బై ఏడు పదిహేనుని వేసుకోవచ్చునో పూర్తి ఇన్ఫర్మేషన్ నేను ఇస్తానండి. నెంబర్ వన్ BPT ముప్పై ఎనభై రెండు అండి. నెంబర్ టూ BPT ఇరవై నాలుగు పదకొండు అండి. ఇప్పుడు చూడండి, మీరు చూడబోయేది original B P T five T zero four అండి. ఏ విధంగా ఉందో చూడండి తేడా. అయితే నెంబర్ త్రీ BPT ఇరవై ఎనిమిది ఇరవై నాలుగు, BPT ఇరవై ఎనిమిది నలభై ఆరు, BPT ఇరవై ఏడు ఎనభై రెండు. ఈ బీపీటీలు వెరైటీలు వేసే ప్రతి జిల్లాలో బదులుగా ఈ KNM డెబ్బై ఏడు పదిహేనుని వేసుకోవచ్చునండి. ఇక MTU రకాలకి పోయినట్లయితే MTU పన్నెండు అరవై ఒకటి, MTU పన్నెండు డెబ్బై ఒకటి, MTU పన్నెండు ఎనభై రెండు, N L R three triple four nine, అదేవిధంగా RNR ఇరవై ఒకటి ఇరవై ఏడు ఎనిమిది, గంగా కావేరి ఇటువంటి రకాలు వేసుకునే జిల్లాల్లో మీరు ఈ KNM డెబ్బై ఏడు పదిహేనుని నిర్భయంగా పంట పండించుకోవచ్చునండి. అయితే దీని యొక్క పంట కాలము రబీలో అనగా పది పదకొండు పన్నెండో నెలలో నారు పోసుకునే రైతులకు నూట ముప్పై ఐదు రోజులు పంట కాలం అండి. ఖరీఫ్లో అనగా March, April, May, June, July దాకా నారు పోసుకునే రైతులకు నూట ముప్పై ఐదు నుంచి నూట నలభై రోజులు టైం తీసుకుంటుందండి. అయితే దీని దిగుబడి విషయానికి వస్తే ఖచ్చితంగా యాభై ప్లస్ వస్తుందని రైతులే అంచనాలేసి చెబుతున్నారండి. అయితే ఇక బియ్యం ఏ సెగ్మెంట్ కింద ఇవి పోతాయంటే BPT వెరైటీలు అదేవిధంగా MTU వెరైటీలు కింద ఇవి డ్యామ్ షూర్గా మిల్లర్స్ కొంటారండి. ఎందుకనంటే బియ్యం బీపీటీలు వెరైటీల కన్నా MTU వెరైటీల కన్నా బియ్యం మంచి నీరు కట్టు, మంచి కుకింగ్ క్వాలిటీ పాస్ అయ్యిందండి.
అయితే ఈ వెరైటీకి పెద్ద ఖర్చు తక్కువ అండి. ఎందుకనంటే బీపీటీలకి అగ్గి తెగులు, పాము పొడ, కుళ్ళు తెగులు, neck blast, blast, collar blast భయంకరంగా మెడిసిన్ పది రోజులకు ఒకసారి కొట్టే వాళ్ళు ఉన్నారండి. అదేవిధంగా వారం వారం స్ప్రే చేసే వాళ్ళు ఉన్నారు. అటువంటి టెన్షన్లు ఈ కేఎన్ఎం డెబ్బై ఏడు పదిహేనుకి లేవండి. నీట్గా రైతు ఏ టెన్షన్ లేకుండా ఇరవై ఐదు రోజులకు కానీ నారు వేసుకున్నట్లయితే మంచి పిలకలు, దృఢంగా కంకులు, అదేవిధంగా కాండం బొంగు కూడా లావు ఉందండి. పడే అవకాశాలు వంద శాతం లేదండి. ఏ విధంగా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ పూర్తిగా పాలెక్కిన తర్వాత ఇంకొక వీడియో తీస్తాము. రైతులు అబ్జర్వ్ చేస్తూ ఉండండి. ఇక్కడ మరొక ముఖ్య విషయం అండి, కేఎన్ఎం డెబ్బై ఏడు పదిహేను విత్తనాలు బుకింగ్ చేయబడుతూ ఉన్నాయండి. ఇప్పటికీ ఫిఫ్టీ పర్సెంట్ ఆర్డర్ అయిపోయి ఉన్నాయండి. కావాల్సిన రైతులు స్క్రీన్ మీద నెంబరు ఇస్తాము, కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you. జై హింద్.